మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. మనము ఈ విధము గనక గనక ఉంటే దేవుడు మనలను విడిచిపెడతాడు. ఎలాగంటే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనం, నీవు చల్లగానైనను లేవు, వెచ్చగానైనను లేవు, నులివెచ్చగా ఉన్నావు కనుక నిన్ను నేను నా నోటి నుంచి ఉమ్మివేయుచున్నాను అంటున్నాడు. నులివెచ్చని స్థితి అనగా రెండు పడవల మీద కాలు వేయటం. ఒకవేళ ఒక నదిలో రెండు పడవల మీద మనం కాలు వేసి నుంచుంటే ఏం జరుగుతుంది? ఆ పడవ ఈ పడవ రెండు కదిలితే పడిపోతాం కింద. కాబట్టి ఈ రెండు పడవల మీద కాలు వేయటం ఎలా అంటే, దేవుని సన్నిధికి వస్తారు, దేవుని స్తుతిస్తారు, ఈ లోకంలో ఉన్న వాటికి బానిసగా ఉండ ఉంటారు. ఇవి రెండు దేవుడు ఒక పడవ, లోకం పడవ అయితే రెండు పడవల మీద కాలు వేసుకుంటారు. వీటి వలన మనం వేషధారిగా ఉన్నామని మనం ఎంచుకోవచ్చు. మనం వేటి వేటిలో వేషధారిగా ఉన్నామని మనం చూసుకుంటూ వస్తే వాక్యము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదమూడు పదిహేను వచనములు. ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయంతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు కనుక మీరు వినుమట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రము తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేర్చున్నది. దేవుడు చేసే అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలు చూస్తారు, చెవులారా వింటారు, వాక్యంను కూడా బాగా వింటారు, హృదయంతో గ్రహించుకుంటారు. కానీ చివరకు వాటన్నిటిని చూసి విని గ్రహించిన తర్వాత మనసు త్రిప్పుకొని దేవుని వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయం క్రొవ్వింది. దేవుడు చూసుకుంటాడులే అని చెప్పి లోకంలోకి వెళ్ళిపోస్తారు. వింటకు వారి చెవులు మందములైనవి. అంటే దేవుడు వాక్యము వినరు, ఎప్పుడు చెప్పేవిగా అని చెప్పి వారి చెవులు మందమైనవి. వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు కనుక మీరు వినమట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మటుకు చూస్తురు కానీ ఎంత మాత్రము తెలుసుకున్నారు. గ్రహిస్తారు, వింటారు కానీ గ్రహించరు, వినరు, తెలుసుకొనరు. అలాగే రెండవదిగా చూస్తూ వస్తే స్తుతించుట.
మత్తయి రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ఏడు తొమ్మిది వచనములు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఇక్కడ ఏంటంటే దేవుని సన్నిధికి వచ్చి పాటలు పాడతారు సార్, వాయిద్యాలు వాయిస్తారు, గొప్పగా దేవుణ్ణి పెదవులతో ఆరాధిస్తారు. కానీ హృదయము ఆత్మానుసారంగా, హృదయానుసారంగా మనసారా దేవుణ్ణి స్తుతించుకోరు. ఏదో వచ్చాము, దేవుని పాటలు పాడాలి, దేవుని సన్నిధికి రావాలని వేషధారి వలె ఏదో మొక్కుబడిగా వచ్చి వెళ్తారు. మీరు ఆ స్టేజ్లో ఉంటే దాన్ని వెంటనే తీసివేసి దేవుని యందు పశ్చాత్తాపం పొందండి. అప్పుడు దేవుడు కనికర స్వరూపుడు కనుక దేవుడు వాటిని క్షమిస్తారు. వేషధారి వలె స్తుతించుట కాదు, మనసారా స్తుతించుకోవాలి. అలాగే మూడవదిగా చూస్తే ప్రార్థన చేయుటలో వేషధారితనం. లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండు నుంచి పన్నెండు వచనములు. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యస్తులను, వ్యభిచారులైనను, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారం నాకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదవ వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండెను. అంటే పరిసయ్యుడు తను తాను హెచ్చించుకుంటున్నాడు, దేవుని యందు తను తాను హెచ్చించుకుంటున్నాడు. ఈ యొక్క సుంకరిలాగా, అన్యజనుల్లాగా, వేరే మతస్థుల్లాగా, పేదరికంలో ఉన్నవారిలాగానే ఉండలేదు. నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నానయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే తన తాను హెచ్చించుకుంటున్నాడు. ప్రార్థన తగ్గింపు తనము లేదు. మనము ఒకళ్ళని చూసి ఇలా ఉన్నామని మనం ఎక్కడైనా సరే దేవుని ప్రార్థించే సమయంలో తగ్గింపు స్వభావము కలిగి ప్రార్థన చేయాలి. తర్వాత సుంకరి ప్రార్థన చేశాడు, రొమ్ము కొట్టుకొని అయ్యా నేను పాపిని అని ఒప్పుకున్నాడు. మనము కూడా మనలో పాప ఒప్పుటలో ఉండాలి. పాపాన్ని ఒప్పుకునే ఒక స్టేజ్లో మనం ఉండాలి. తగ్గింపు స్వభావంతో కలిగి ఉండాలి. చివరిగా దేవుడు మనకు ఒక మాట చెప్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆమెన్.